Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? ఉదయకాలం మరొకసారి దేవుని వాగ్దానాన్ని మనం ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ ఉదయకాలం దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? 119వ కీర్తన 6వ అధ్యాయము 6వ వచనం. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నాకు అవమానము కలుగనేరదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మన ఆత్మీయ జీవితంలో ఎదగడానికి కొన్ని ఆజ్ఞలు, కొన్ని కట్టడలు మనకు ఏర్పాటు చేశాడు. దాని ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో అటువంటి వారు ఏమాత్రం అవమానము నొందనేరరు. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం అండి. దేవుడు సన్నిధిలో మనం జీవిస్తుండగా కొన్ని నియమాలు, కొన్ని నిబంధనలు, దేవుని ఆజ్ఞలు ఈ గ్రంథంలో రాయించాడు. దాని ప్రకారంగా ప్రతి క్రైస్తవుడు జీవిస్తే వాడి జీవితం సురక్షితంగా కొనసాగుతూ ఉంటుంది. మనిషి జీవించడానికి కొన్ని నియమ నిబంధనలు భూమి మీద ఉన్నాయి. రోడ్డు మీద నడుస్తున్న ప్రతి ఒక్కరూ ఎడమ ప్రక్కన నడవాలని, అలాగనే వాహనాలు వెళ్తున్నప్పుడు ఎడమవైపున వెళ్ళాలని కొన్ని నిబంధనలు ఉంటాయి. దాని ప్రకారంగా ఎవరైతే ఫాలో అవుతారో, ఎవరైతే దాన్ని అనుసరించి నడుస్తారో అటువంటి వారికి ఏ ప్రమాదాలు జరగవు. కానీ ఆ నిబంధనలు మీరి ఎవరైతే నడుస్తారో వారు చాలా శోధనలకు గురవుతుంటారు, యాక్సిడెంట్లు, ప్రమాదాలకు గురవుతుంటారు. కానీ మనం అనుదిన జీవితంలో ఈ విధంగా నిబంధనలు, ఆజ్ఞలు, కట్టడలు పాటిస్తే మాత్రం ఏమాత్రం ఏ విషయంలోనూ సిగ్గుపడ నేరం అని దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ప్రతిరోజు అద్దం దగ్గర చూసుకుంటూ ఉంటాం. ఎందుకంటే తలదూకున్నప్పుడు లేకపోతే మనం వస్త్రాలు ధరించినప్పుడు ఎలా ఉన్నామో అని ఒకసారి చూసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏదైనా ఎక్కడైనా మన వస్త్రం మీద మచ్చున్నా, లేకపోతే మా తల చెరిగిపోయినా, ఏదైనా శరీరం మీద ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా అవి అద్దంలో ఏ విధంగా మనం చూసుకున్నప్పుడు అది స్పష్టంగా కనపడతాయో అప్పుడు మనం సరి చేసుకుంటాము. అలాగనే దేవుడు వాక్యం మనకు అర్థంగా దేవుడిచ్చాడు. దాని గురించి మనం ప్రతిరోజు కూడా ఈ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు ఇందులో రాయబడినటువంటి ఆజ్ఞలన్నీ కూడా మనం పాటిస్తూ ఉంటేనే మనకున్న మరకలు ఏ విధంగా తొలగించబడతాయో అలాగనే దేవుని వాక్యం ద్వారా మన అనుదిన జీవితం కూడా సరిచేయబడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా కొంతమంది అంటారు, నేను దేవుని ఆజ్ఞలు కట్టడలు నేను చాలా చక్కగా పాటిస్తున్నానండి, అయినప్పటికీ కూడా నాకు ఇన్ని శోధనలు వస్తున్నాయి, అన్ని శోధనలు వస్తున్నాయని చాలామంది చాలా నిరాశ చెందుతూ ఉంటారు. యోబు జీవితంలో కూడా మనం చూసినట్లయితే చాలా నీతిమంతుడు, యథార్థవంతుడు.
చెడుతనాన్ని అసహించుకున్నాడు, చాలా జాగ్రత్తగా జీవించాడు. అయినప్పటికీ కూడా యోబుకు కూడా శ్రమలు వచ్చినాయి. చాలా నలగొట్టబడ్డాడు, చాలా శోధించబడ్డాడు. అయినప్పటికీ కూడా యోబు దేవుని మాత్రం కూడా విడనాడలేదు, విసర్జించలేదు, నోటితో కూడా పాపం చేయలేదు. యోబు యథార్థంగా బ్రతికినప్పటికీ కూడా, శోధనలు వచ్చినప్పటికీ కూడా దేవుల్లో ఖచ్చితంగా జీవించి దేవుని కొరకు కనిపెట్టాడు. కాబట్టి యోబు జీవితం రెండంతల ఆశీర్వాదాన్ని తిరిగి పొందుకోగలిగాడు. ఆ విధంగానే మనకు కూడా అనుదిన జీవితంలో మన ఆజ్ఞలు కట్టడలు పాటిస్తున్నప్పటికీ కూడా, నేను దశమభాగాలు కరెక్ట్గా ఇస్తున్నానండి, లేకపోతే ఆదివారం కరెక్ట్గా దేవుని మందిరానికి వెళ్తున్నాను, వారానికి 2 మార్లు ఉపవాసాలు ఉంటున్నాను, నేను అన్ని ఆజ్ఞలు కరెక్ట్గా పాటిస్తున్నాను, అయినప్పటికీ కూడా నాకు శ్రమ కలుగుతుంది అని నువ్వు ఏదన్నా నిరాశ చెందుతున్నావేమో. కానీ ఈ దినాన్ని దేవుడి వాక్యం చెప్తుంది, ఇదిగో నా ఆజ్ఞలు కట్టడలు అనుసరించి నడిచినప్పుడు నిన్నేమాత్రం నేను అవమానపరచనివ్వను. ఒకవేళ శోధన వచ్చినా, నీకు రకరకాల పరిస్థితులు ఎదురైనా, నిందలు వచ్చినా, అవమానాలు ఎదురైనా దేవుళ్ళు మనం స్థిరముగా ఉండి ఆయన కార్యం చేసే వరకు మనం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు తప్పనిసరిగా మనల్ని నిరాశ చెందనివ్వడు, మనల్ని అవమానపరచనివ్వడు. కాబట్టి ఈ దినాన్ని నీకు నాకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, తప్పకుండా ఆయన ఆజ్ఞలు క్రమంగా పాటించు. ఏమాత్రం కూడా నువ్వు తొట్టిల్లిపోవద్దు, నిరాశ చెందవద్దు, ఏమాత్రం కూడా నిరుత్సాహపడవద్దు. దేవుని సన్నిధిలో ఖచ్చితంగా జీవించినట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుందాం. మహిమ కలిగిన దేవా, నీవిస్తున్న వాగ్దానం చాలా ఉన్నతమైనదయ్యా ప్రభువా. నీ ఆజ్ఞలన్నీ నాయన అనుసరించి నడిచిన వారికి ప్రభువా దేవా నాయన నువ్వు అవమానం కలగనేరదన్నావు ప్రభువా. అవును తండ్రి, నీ ఆజ్ఞలు మేము నీ ఆజ్ఞల మీద మనసు పెట్టి లక్ష్యముంచి ఖచ్చితంగా పాటిస్తే గొప్ప మేలు చేసే దేవుడు. ఇగో ఈ దినాన్ని నీ కుమార్తె, నీ కుమారుడు అయ్యా నాయన నీ ఆజ్ఞలు కట్టడలు పాటిస్తూ దేవ ఏ విషయంలో అన్నా నిరాశ చెందుతున్నారేమో ప్రభా, మీరే మాట్లాడుతున్న వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి వారిని ప్రభా లక్ష్యముంచి వారి మీద దృష్టి పెట్టి వారి జీవితంలో కార్యాలు జరుగుటకు కృప చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.